పేర్ని కిట్టు, PerniNani అన్న, కిట్టు అన్నాను, PerniNani డైలాగ్ కొట్టాడండి. ఆ డైలాగ్తో నేను రెండు చేతులు జేబులో పెట్టుకుని ఎక్కడికో నడిచి వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి వెళ్ళిపోతున్నాను నాకే తెలీదు. కేంద్రంలో ఏముంది? రామ మందిరం, భజన, మతం తప్ప కేంద్రం అంటే బీజేపీ పార్టీ దగ్గర ఏముందిరా అని అడుగుతున్నాడు ఎవరో ఒక బీజేపీ నాయకుడిని. మరి నిజమే కదా పేరునన్నా, కామెడీ కింగ్ అన్నా, మరి ఏమి లేదు కదా వాళ్ళ దగ్గర. మరి ఎందుకు వాళ్ళు సంకనాగుతున్నారు? ఎందుకు వాళ్ళు కాళ్ళు నాగుతున్నారు? ఎందుకు వాళ్ళు ఏ బిల్లు పెడితే ఆ బిల్లుకి ఎందుకు అన్నీ మూసుకుని ఎందుకు ఓటేసి వస్తున్నారు? ఎందుకు ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా, పోలవరం కట్టకపోయినా, లేదా రైల్వే జోన్ ఇవ్వకపోయినా, అలాగే రైల్వే జోన్ ఇస్తా అన్నారట, మనోడే భూములు ఖాళీ లేవు, విజయసాయి రెడ్డి కబ్జా చేయడం అన్నారట, అది వేరే విషయం. మన స్టీల్ ప్లాంట్ అమ్మకం పెట్టినా, ప్రైవేట్ పరం చేస్తున్నా, మరి ఎందుకు అన్నీ మూసుకుని ఎందుకు కూర్చున్నారు? ఏం లేదు కదా అక్కడ. మతము లేకపోతే ఇంకోటి ఏటో కానీ అంటున్నావు కదా, రామ మందిరం ఏ కదా ఉన్నాయి. ఆ మాత్రానికి మీరు వెళ్ళాలి కాళ్ళు నాకు ఎత్తున్నారా? వాళ్ళ దగ్గర ఉన్నాయి అయ్యే కదన్నా. వాళ్ళ దగ్గర సిబిఐ అని ఒక బటన్ ఉంది, ఎన్ఐఏ అని మరో బటన్ ఉంది. ఈ రెండు బటన్లు కానీ ఇలా ఆన్ చేశారనుకో, సాక్ష్యాధారాలతో మన అన్న బొక్కలోకి వెళ్ళిపోవటం ఖాయం. సాక్ష్యాధారాలతో. ఒకటి వివేకానంద రెడ్డి గారి కేసు, గతంలో అన్న మీద ఉన్న ముప్పై ఎనిమిది కేసులు, తర్వాత కోడికత్తి డ్రామా, ఆ డ్రామాను ఆడించినోడు ఎవడు, ఆ ఆడించినోడు ఆ కోడికత్తి అక్కడికి ఇచ్చి పొడిపించినోడు ఈ రోజున ఏదో నియోజకవర్గానికి పార్లమెంటుకో లేకపోతే అసెంబ్లీకో మధ్యసీన్ అనే బొత్స సత్యనారాయణ గారి మేనల్లుడిని దానికి నియోజకవర్గానికి ఇస్తాడు, ఎంపీగాను ఎమ్మెల్యేగాను. ఇవన్నీ బయటపడిపోతాయన్న పేరునన్నా. కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి అయ్యే అనుకోకు, అన్నకు సంబంధించిన బట్టలు ఉన్నాయి కొన్ని. ఆ బట్టలు కానీ ఒక్కసారి నొక్కారనుకో, అన్న తిహార్ జైల్లో ఉంటాడా, చర్లపల్లిలో ఉంటాడా, చంచలగూడలో ఉంటాడా, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటాడా, యా దేవుడికే తెలియాలి. అర్థమైందన్న? ఎవరి మీద మాట్లాడేటప్పుడు అన్నను బొక్కలో పంపించేసి మాటలు ఇంకా మాట్లాడకన్నా, ఇంకా రెండు నెలలు టైం ఉంది కదా, కనీసం ఈ రెండు నెలలన్నా జగనన్న బయట ఉండి ఇప్పుడే వాళ్ళని రెచ్చగొడేసి, ఆ సిబిఐ వాళ్ళని ఎన్ఐ వాళ్ళని రెచ్చగొడేసి ఇప్పుడే బొక్కలో దయించలా ఉన్నావు మా నాన్ననే. నోటి తోలుకో తగ్గించన్నా. నువ్వు ఎలా రిటైర్ అయిపోయావు? మీ అబ్బాయికి ఆ చిన్నోడికి ఇచ్చినట్టున్నాడు కదా సీటు, మరి ఆ సీటు గెలిచేదాకా ఉండనే కొంచెం జగన్ బయట ఇప్పుడే పంపేసేలాగా ఉన్నావు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో స్కూళ్ళన్నీ బాగు చేస్తాను, అభివృద్ధి చేస్తాను, చాలా మార్పులు వస్తాయి అన్నాడు. ఏ రైతు భరోసా కేంద్రాలను ఏదో గొప్పగా తీర్చిదిద్దేశాను అన్నాడు. సచివాలయాలు గొప్ప గొప్పగా చేస్తాను అన్నాడు. ఒకవేళ నిజంగా అలాగే చేసుంటే ఆయన చేసే పనులు అక్కడ గ్రామాల్లో జరుగుతున్న పనులు షూట్ చేసి పెట్టొచ్చు కదా. ఎందుకు ఆర్టిస్టులను పెట్టి యాక్ట్ చేయించి షార్ట్ ఫిల్మ్లు ఎందుకు రిలీజ్ చేస్తున్నాడు? మీకు సింపుల్గా అడుగుతాడు రండి, మీకు అర్థమవుతుంది. మారిన సర్కారు బడులు మెరిసిన విద్యా కుసుమాలు, వీళ్ళు పెట్టిన టైటిల్ అండి ఇది. ఎందుకు ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్ లాంటి క్రియేట్ చేసి ఎందుకు పెడుతున్నారు? అక్కడ ఒరిజినల్సే షూట్ చేయొచ్చు కదా, ఒరిజినల్గా అక్కడ ఉన్న రా ఫుటేజే పెట్టొచ్చు కదా. ఎందుకు ఇంత ఎడిటింగ్ చేసి విఎఫ్ఎక్స్లో పెట్టి వాటిని గ్రాఫిక్ చేసి ఇంతెందుకు? అది నిజంగా మీరు చేస్తే అక్కడ ఒరిజినల్ని చూపిస్తే తెలుస్తుంది. అయినా ఒకవేళ నిజంగా మీరు స్కూళ్ళన్నీ బాగు చేస్తారండి, అక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తారు కదా అట్లే. మళ్ళీ వీడియోలు ఎందుకు? ఈ వీడియోలు, డిజైనింగ్, బ్యాక్గ్రౌండ్ బీజిఎం ఇవన్నీ ఎందుకు? ఆ ఊర్లో నువ్వు స్కూల్ బాగు చేసావు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ అది తెలుసు, నీకు ఓటేస్తారు కదా. పబ్లిసిటీ ఎందుకు? ఈ ఈ టైప్ పబ్లిసిటీ ఆర్టిస్టులు పెట్టి మరీ యాక్ట్ చేయించడం ఎందుకు అంటున్నాను నేను. ఇవన్నీ నిజంగా జరిగితే ఆ నిజంగా జరిగే వాటినే వీడియో తీసుకుని పెడితే సరిపోదు కదా. ఆర్టిస్టులని బీజిఎంలు ఈ పబ్లిసిటీకే కొన్ని వందల కోట్లు తగిలేస్తుంటావు అన్న ప్రజల సొమ్ము. నువ్వు ఆ అడ్వర్టైజ్మెంట్ల మీద ఆధారపడి బతుకుతున్నాడు ఈయన. ఇలాగే అబద్ధాలు చెప్తే పాపం ఎవడాడు ఆర్జీవి కొడితే దించేసుకుని ఇలాంటి అబద్ధాలు చెప్పేద్దాం అనుకున్నాడు సినిమాలో. ఆ సినిమాని దొబ్బనవ్వలేదు పాపం. అయ్యయ్యో, చచ్చిపోయినాడు యాక్ట్ చేస్తున్నాడు వాడు. చచ్చిపోయిన పేషెంట్ లాగా యాక్టింగ్. ఏం యాక్టింగ్ రా నాయన ఈ యాక్టింగ్లు చూసి ఓట్లు వేసే వాళ్ళు ఎవరున్నారా? ఇలాంటి యాక్టింగ్లు చూసి కూడా ఓట్లు వేసేస్తారా? గమనించాలంటే ముందు నేను నమ్మకూడదన్నా. నువ్వు అలాగని చెప్పావు అనుకో, ఓకే అయితే నిన్ను నమ్మం, సరే నువ్వు చెప్పే మాటలు నమ్మం కానీ చెప్తారు జనాలు. ఇక్కడ అన్నీ కూడా దాన్ని ఏంటంటే పెయింటింగ్ చూపిస్తున్నాడు. అంటే పెయింటింగ్ వేసిన బిల్డింగ్లు, రైతు భరోసా కేంద్రం, స్కూలు, సచివాలయం, పెయింటింగ్ వేసిన ఎందుకు చూపిస్తున్నావు? ఒరిజినల్స్ కట్టావు కదా నువ్వు. నువ్వు నిజంగా ఒరిజినల్స్ కడితే ఒరిజినల్ చూపించాలి కదా. అంటే గ్రాఫిక్స్లో బొమ్మలు చూపించేస్తావా? క్యారెక్టర్లను వేసేసి వాళ్ళతో యాక్ట్ చేయించేసి మా వాడు మాకు చాలా బాగా ఇచ్చాడండి పెన్షను, లేకపోతే మా వాడు మాకు ఇంటింటికి డాక్టర్ పంపించేస్తున్నాడండి, అబ్బాయి మా వాడు మా స్కూల్ బాగా ఇచ్చాడని క్యారెక్టర్లు పెట్టి, డైరెక్టర్ని పెట్టి, కెమెరా పెట్టి అక్కడికక్కడే క్రియేట్ చేసి అట్టపెట్టింగ్లు. ఏం బతుకన్నా బాబు ఇది? ఎవరిని మోసం చేస్తారని ఇంకా మీరు? సెక్రటేరియట్ అంటే ఇది ఇది ఈ బొమ్మ, ఇది రైతు భరోసా కేంద్రం అంటండి. మరి ఈయన ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారా? పంచికట్టుకుని ఉన్నారా? చెప్పండిరా. ఏ చెప్పేవాడు ఎరోడు అయితే ఏదైనా చెప్తారు మీరు. విలేజ్ క్లినిక్ అంటండి. మనం కూడా అలా కార్టూన్ బొమ్మలు అయిపోవాలి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి నిజంగా మనకు వైద్యం కావాలన్నా, లేకపోతే రైతు భరోసా కావాలన్నా, లేకపోతే ఏం కావాలన్నా మనం కార్టూన్ బొమ్మలు అయిపోయి ఇందులోకి ఈ పోస్టర్లోకి వెళ్ళిపోయి కూర్చోవాలి. అలాగే అప్పుడు జరుగుతుంది మనకు మేలు. ఎందుకంటే ఆయన చేసేదంతా ఈ కార్టూన్స్ లేదా ఈ మార్ఫింగ్స్, ఎడిటింగ్స్, ఈ బీజిఎంలో. ఇదే బతుకు వైసీపీది. వాళ్ళ మీద ఆధారపడ్డాడు జగన్మోహన్ రెడ్డి. కేవలం ఐప్యాక్ వాళ్ళు ఉన్నారు, నన్ను ఎలాగైనా గెలిపించేస్తాడని ధీమాతో ఉన్నాడు.
అదేమో రెండు వేల ఇరవై నాలుగులో నేల మట్టం అయిపోతుంది. ఇలాంటి మోసాలు నమ్మకండి. ఇంకా మోసం చేయడానికి, గొడవలు పెట్టడానికి, లేదా జాలి కబుర్లు చెప్పడానికి ఒకళ్ళిద్దరిని పైకి పంపించేసినా పంపించేస్తారు వైసీపీ వాళ్ళు. వాళ్ళ ఇంట్లో ఎవడో పోతే మనకేట్రా, మీ ఇంట్లో ఎవడో అందరి ఇళ్ళలోనే పోతారు, మీ ఇంట్లో పోతే మేమెందుకు ఓటేయాలరా అని అడగండి. తాగుడు అలవాటు నువ్వు చేసుకోవన్నా, ఎందుకంటే నువ్వు అమ్మే మందు తాగితే పది రోజుల్లో చచ్చిపోతావు నీకు తెలుసు కదా, కాబట్టి నువ్వు తాగవు. కానీ అందరితో తాగిస్తావు, రేట్లు పెంచుతావు, మళ్ళీ కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొస్తావు, జనాలు అందరితో తాగిస్తావు, కానీ నువ్వు తాగవు. కానీ నీకు ఏదో హ్యాబిట్స్ లేవంటే ఏంటన్నా? అన్నిటికన్నా ఘోరమైన హ్యాబిట్ ఉంది కదా, జనాల డబ్బు దోచుకోవటం, పేద ప్రజలు వాళ్ళ కష్టార్జితంతో కట్టిన పన్నులు ఆ డబ్బు అంతా దోచుకోవటం, గవర్నమెంట్కి సంబంధించిన భూములు దోచుకోవటం, ఇసుక పేరుతో లెక్కర పేరుతో జనాల ప్రాణాలతో చెలగాటం ఆడడం, ఇంతకన్నా దరిద్రమైన అలవాట్లు కలిగినాడు ఈ ప్రపంచం మొత్తం మీద ఎవడన్నా ఉంటాడా? నువ్వు రాముడు మంచి బాలేటన్నా. ఈ మాట రాముడు శ్రీరామచంద్రుడు గారు విన్నాడంటే ఈ అక్కడి నుంచి ఆయన దగ్గర ఏదో అస్త్రం ఉంటుందన్న, బ్రహ్మాస్త్రం, తిరిగి ఉండదు దానికి. ఒక్కసారి ఆయన వదిలేడంటే మళ్ళీ వెనక్కి కూడా తీసుకోలేడట. అది కానీ వదిలేయడానికన్నా ఎందుకు వచ్చింది చెప్పు? రాముడితో నీకు పోలికేటన్నా? కాస్తన్నా మనం ఆలోచించాలి కదా. తండ్రి మాట జవదాటకుండా వెళ్ళి అరణ్యవాసం చేసిన శ్రీరామచంద్రుడు ఎక్కడ? తండ్రినే చనిపోయిన వెంటనే వెంటనే సంతకాలు పెట్టించుకుని నేను వెంటనే ఇక్కడ రాజు అయిపోతాను ముఖ్యమంత్రి అని ప్రయత్నించిన నువ్వెక్కడన్నా? తల్లి కోసం తమ్ముళ్ళ కోసం ఎంతో త్యాగం చేసిన శ్రీరామచంద్రుడు ఎక్కడ? కన్న తల్లిని తోడబుట్టిన చెల్లిని కూడా బయటికి గెంటేసిన నువ్వెక్కడా? నీకు శ్రీరామచంద్రుడితో పోలికేంటన్నా? దయచేసి ఇలాంటి మాటలు ఎక్కడా అనకండి అన్న, దయచేసి. ఎందుకంటే ఒకవేళ మీ దగ్గర శ్రీరామచంద్రుడి దగ్గర ఉన్న డబ్బు కన్నా ఎక్కువ డబ్బు ఉండొచ్చు, ఎందుకంటే మీరు ప్రజలు దోచుకున్నారు కాబట్టి. దయచేసి ఇలాంటి కామెడీలు చేయకండి అన్న, ప్లీజ్ అన్న. అన్నా నిన్ను నీకు నువ్వు చెప్పేసుకోకూడదు, గుడ్ బాయ్ లాగా ఉన్నాను, రాముడిలాగా ఉన్నాను, లేకపోతే మరొకళ్ళలాగా ఉన్నానని నీకు నువ్వు చెప్పుకోకూడదు అన్న. ప్రజలు అడగాల. నువ్వు ప్రజలను అడిగితే ప్రజలు చెప్తారు, నువ్వు నిజంగా గుడ్ బాయ్వేనా, నీకు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేవా, నువ్వేం తప్పులు చేయలేదా, నీ మీద ఏం కేసులు లేవా, నువ్వేం జైలుకి పోలేదా, ఇప్పుడు ఇంకా కోర్టు వాయిదాలు తప్పించుకోకపోతే శిక్ష పడి నువ్వు జైల్లో కూర్చోవా, ఇవన్నీ కూడా ప్రజలు చెప్పాలన్నా.